ఈ రోజు ఎంతో శుభదినంగా భావిస్తూ గ్రామీణ వైద్యులకు పదహారు ఏడు ఇరవై నాలుగు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ రేవంత్ రెడ్డి గారు మన ఆర్ఎంపీ పిఎంపీ శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్లు ఇవ్వాలని నిర్ణయించి తన ఆర్ఎంపీలు నిర్ణయించినట్టుగాను మన ఆర్ఎంపీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము తిరుమలగిరి మండలంలో గ్రామీణ వైద్యులు రాత్రి బావుల్లో నిద్ర లేకుండా ప్రతి ఒక్క పేషెంట్ కు చేస్తూ ఎన్నో సేవలు అందిస్తున్న మా గ్రామీణ వైద్యుల యొక్క కష్టాలను మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి వీరికి ఖచ్చితంగా వీళ్ళను మనము ప్రభుత్వంలో వాడుకోవాలి వీరికి శిక్షణ ఇచ్చి సేవలు మనం వినియోగించుకోవాలని వారు నిర్ణయించి ఏమంటే అధికారులను ఆలోచించడం జరిగింది దానివల్ల మా గ్రామీణ వైద్యులందరము సంతోషంతో పాలాభిషేకం చేయడానికి మా గ్రామీణ వైద్య మిత్రులందరూ మరియు గ్రామీణ వైద్యురాళ్ళు మరియు ప్రతి ఒక్క వైద్యులు దీనికి సహకరించి పాలాభిషేకములు ఘనంగా రేవంత్ రెడ్డి గారికి చేయాలని నిర్ణయించి ఈ విధంగా చేస్తున్నాం మమ్మల్ని రేవంత్ రెడ్డి గారు ఆర్ఎంపిలను కొత్త కష్టాలను గుర్తించి వారికి ముందు వారికి ఎన్నో అండదండగా ఉంటానని ఉండాలని కోరుకుంటూ మన గ్రామీణ వైద్యుల తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి అభినందనతో ప్రాధాభివందనాలు చేయ చేస్తున్నాము అలాగే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఆరోగ్య శామ శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి రెడ్డి వెంకటరెడ్డి గారికి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఎమ్మెల్యే మందుల సామెల్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది ఈరోజు మా గ్రామీణ ఆధ్వర్యంలో మీరందరూ మాకు అన్నదండలుగా ఉన్నారు ఇంక ముందు కూడా మాకు అన్నదండలుగా ఉండి మేము చేసే ఫస్ట్ ఏడు సేవల్లో మాకు వచ్చే చిన్న చిన్న కష్టాలను మా నాయకులు ముందుండి మాకు వారు సహకరించాలని వారందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి ప్రాధాభివందనలు తెలియజేస్తూ అదేవిధంగా ఈరోజు మాకు పిలువగానే వచ్చిన పాత్రికేయులకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను